రాత్రి పడుకోబోయే ముందు ఈ మాటలు వినండి. ఇంట్లో నిస్సత్తువుగా ఉన్న అడ్డంకులు ఎందుకు తొలగటం లేదు? ఎంత పని చేసినా చేతిలో రూపాయి మిగలటం లేదు. దూరంగా ఉన్న డబ్బు మన ఇంటి గుమ్మానికి ఎందుకు రాకుండా మలుపు తిరుగుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం శాస్త్రాలకి తెలియదేమో కానీ పెద్దలు చెప్పారు. శుభముహూర్తంలో చేసిన చిన్న పని కూడా శతమైన ఫలితాన్ని ఇస్తుంది అని. అలాంటి శుభతరం సమయం రేపు మొదలవుతుంది అని పండితులు అంటున్నారు. శుక్రవారం రోజు ఇది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజు, ధనలక్ష్మికి ఇది ప్రియమైన రోజు. ఈరోజు రాత్రి ఇంట్లో అంటే ఒక గుప్పెడు బియ్యంతో చేసే చిన్న పని నాలుగు వైపుల నుంచి డబ్బు రాబట్టే ఒక పరిహారమే అని చెప్పవచ్చు. అద్భుతమైనది ఇది అని పండితులు అంటున్నారు. అయితే మీరు చేసే పని పెద్దది కాదు. ఎవ్వరు చూడకుండా, ఎవరితో చెప్పకుండా ఇంట్లో ఉండే బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేయండి చాలు. ఒక చిన్న వస్తువు, కానీ అది ఇంట్లో ధన ప్రవాహాన్ని ప్రారంభించేదిగా అవుతుంది. మీరు ఇంట్లో సంపద నిలబడాలనుకుంటున్నారా? అప్పులు తీరి మనశ్శాంతి కావాలనుకుంటున్నారా? పిల్లల చదువులు, వృత్తి జీవితంలో ప్రగతి, వందల రూపాయల ఆదాయం రోజు రావాలని కోరుకుంటున్నారా? అయితే రేపటి శుభవేళను వదులుకోకండి అస్సలు. శుక్రవారం రోజు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన శుభరోజు. తొలి ఏకాదశికి ముందు వచ్చే ఈ శుక్రవారంలో అంటే విష్ణు సహస్రనామం పారాయణం ఫలితాన్ని ఇచ్చే శక్తిని వహించే రాత్రి అనేది చెప్పవచ్చు. ఈ రెండూ కలిసిన రోజు పూర్వజన్మల దరిద్రాన్ని కూడా తొలగించే మహాపవర్ని కలిగి ఉంటుంది రేపు శుక్రవారం అని పండితులు అంటున్నారు. మీరేమి పెద్దగా పూజలు చేయాల్సిన అవసరం లేదు, మంత్రాలు, శ్లోకాలు, హోమాలు చేయాల్సిన అవసరము లేదు. ఇంట్లో ఉండే బియ్యం డబ్బాలో ఒక చిన్నది వేయండి అంతే. కానీ దాన్ని ఎంత సమయంలో వేయాలి, ఏ వస్తువు వేయాలి, దాని ముందు మీరు చేయాల్సిన చిన్న పద్ధతి ఏమిటి, దాన్ని వేశాక ఏం చేయకూడదు, ఇవన్నీ తెలుసుకోకపోతే ఫలితం రాదు. అదృష్టం తలుపు బయట నుంచే వెళ్ళిపోతుంది. అందుకే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందుకే ఏమిటంటే స్కిప్ చేస్తే మీకు మళ్ళీ పాయింట్స్ మిస్ అవుతారు. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ శుక్రవారం రోజు ముందు రాత్రి బియ్యం డబ్బాలో వేయాల్సిన ఒక్కటేమిటి, దానివల్ల మీరు పొందబోయే అనూహ్య ఫలితాలు ఏమిటి అన్నది చూద్దాం. ఇక మీదట డబ్బు మీ దగ్గర నిలబడిపోవటం మొదలవుతుంది. ఇది చేయటంతో మీరు ఎవరితోనూ అడగకుండానే డబ్బు వచ్చి పడటం మొదలవుతుంది. ఇంట్లో తలుపుల దగ్గరే ధనం ఆగిపోతుంది, బయటికి పోకుండా. చాలామంది ఇదివరకే ఈ పద్ధతిని పాటించి వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు చూశారు. ఈసారి మీ వంతు వచ్చింది అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మనం దాన్ని పూర్తి పద్ధతిని తెలుసుకుందాం. ఈ దెబ్బకి మీ అదృష్ట తలుపులు తెరుచుకోకపోతే చెప్పండి అని పండితులు అంటున్నారు. శుక్రవారం రోజు బియ్యం డబ్బాలో దీన్ని దాచుకోవటం వల్ల మీకు ధనం నాలుగు వైపుల నుంచి వస్తుంది అని పండితులు అంటున్నారు. మనం బియ్యం డబ్బాలో ఏది పెట్టుకుంటే ధనం మనకి బాగా వస్తుందో తెలుసుకునే ముందండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఏమిటంటేనండి, బియ్యం డబ్బాలో ఇవి పెట్టి చూడండి. ఎవరికైతే ధనపరంగా సమస్యలు ఉన్నాయో, ఇబ్బందులు ఎక్కువగా పడుతున్నారో అలాంటి వాళ్ళు ఏమిటంటే కనుక బియ్యం డబ్బాలో వీటిని పెట్టుకోవటం వల్ల ఇంట్లోకి చక్కగా ధనం అనేది నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది అని పండితులు అంటున్నారు. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ తీరిపోయి బాగా డబ్బు ఇంట్లోకి రావటం అనేది అయితే ఖచ్చితంగా జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా ఏమిటంటేనండి, ధనమే కాకుండా అమ్మవారు మన ఇంటికి రాకుండా, అంటే లక్ష్మీమాత అండి మన ఇంటికి రాకుండా ఉంటున్నప్పుడే కదండి మనకి కష్టాలు. అలాంటి కష్టాలు లేకుండా అమ్మవారు మన ఇంటికి వచ్చి తిష్టం వేసుకొని కూర్చోవాలి, ఈ కష్టాలన్నీ కూడా మాకు తొలగిపోవాలి అనుకునేవారు రేపు శుక్రవారం రోజు బియ్యం డబ్బాలో ఈ చిన్న పని చేసి చూడండి, ఈ వస్తువును వేసి అని పండితులు అంటున్నారు. పూర్వకాలంలోనండి, అంటే మన పూర్వీకులు బియ్యం డబ్బాలో వీటిని దాచేవారు. అంటే అప్పట్లోనండి పూర్వకాలంలో మన పూర్వీకులు కూడా బియ్యం డబ్బాలో వీటిని దాచేవారు. అందుకే వారికి ఏ కష్టాలు లేకుండా చేతి నిండా సంపాదనతో హాయిగా జీవించేవారు అని పండితులు అంటున్నారు. ఇది ఒక్కటి పెట్టేవారే కాబట్టి వారికి ధనం అనేది ఎక్కువగా వచ్చేది, వారి చేతిలో ఉండేది, వారి ఇంటి నిండా ధనం అనేది అలా ప్రవహిస్తూ ఉండేది. మీరు కూడా ఏంటంటేనండి, బియ్యం డబ్బాలో మన ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా సాధారణంగా ఎవరికైనా సరేనండి బియ్యం డబ్బా అనేది పెట్టుకుంటాం కదండి. చాలామంది ఏమిటంటేనండి, సంవత్సర కాలం కొందరు స్టోర్ చేస్తారు, కొంతమంది 6 నెలలు చేస్తారు, కొంతమంది 1 నెల 2 నెలలు అలా స్టోర్ చేసి పెట్టుకుంటారు కదా. అలా తీసుకొచ్చుకొని బియ్యం డబ్బాలో ప్రతి ఒక్కరు కూడా చక్కగా దాచిపెట్టుకుంటూ ఉంటారు బియ్యాన్ని. అలా దాచిన బియ్యాన్ని తీసి ప్రతిరోజు వాడుకుంటూ ఉంటారు. అలాంటి బియ్యం డబ్బాలో మనం ఇది ఒక్కటి పెట్టుకోవటం వల్ల అద్భుతాల్ని సృష్టించవచ్చు అని పండితులు అంటున్నారు. మనకి ఈ విధంగా పెట్టడం వల్ల బాగా ధనం అనేది రావటం జరుగుతుంది. మనకి ధనపరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు.
ఎవరికైతే ధనపరంగా ఉన్న సమస్యలన్నీ తొలగించుకోవాలి అని ఎక్కువగా ఉంటుందో వారు ఈ విధంగా చేసి చూస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఆ అద్భుత ఫలితాన్ని చూసి మీరు ఎంతో ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, చాలామంది ఇబ్బందులు బాధలు పడుతూ ఉంటారు. ఏం చేసినా కూడా మాకు కలిసి రావట్లేదండి, మా ఇంట్లో అసలు ధనం అనేది నిలవటం లేదు అని. అలాంటి వారు ఈ బియ్యం డబ్బాలు ఈ ఒక్కటి వేస్తే వీటిని వేసి చూడండి, మీ ఇంట్లో ధనం అనేది ఎలా నిలుస్తుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. మీకున్న ధన సమస్యలన్నీ కూడా క్షణాల్లో తొలగిపోతాయి అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమిటంటేనండి, డబ్బు ఒక్కటే కాదండి, lakshmi devi కూడా మన ఇంటికి వస్తుంది. ఎందుకు అంటే మనం లక్ష్మీదేవిని డబ్బుగా భావిస్తాం కదండి. డబ్బు అంటేనే lakshmi devi, lakshmi devi అంటేనే డబ్బు. కాబట్టి అలాంటి అమ్మవారు మన ఇంటికి రావాలన్నా, మన ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చోవాలన్నా ఖచ్చితంగా అండి బియ్యం డబ్బాలో మనం వీటిని పెట్టుకోవాలి. అది రేపు శుక్రవారం రోజు. ఇప్పటికి కూడా అండి ఈ పరిహారం అనేది ఆచరణలో ఉంది అని శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. ఇప్పటికి కూడా అండి చాలామంది ఈ పరిహారాన్ని పాటించుకుంటూ ఉన్నారు అని, అందుకే వారికి డబ్బుకి ఏ లోటు ఇబ్బంది లేకుండా హాయిగా ఉన్నారు అని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల వారు అధిక ధనాన్ని కూడా సంపాదించుకుంటున్నారని అని మనకి శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. పండితులు చెప్పిన దాని ప్రకారం ఏమిటంటే, బియ్యం డబ్బాల్లో దీన్ని దాచుకుంటే, వీటిని బియ్యం డబ్బాలో పెట్టుకున్నా చాలా బాగా మనకి ధనం అనేది రావటం జరుగుతుంది. సమస్యలు వేరే వచ్చినా కూడండి డబ్బుకైతే ఏ లోటు ఉండదు ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. అందుకనేనండి మీరు బియ్యం డబ్బాలో ఖచ్చితంగా ఈ ఒక్కటి పెట్టుకోండి చాలు అని పండితులు అంటున్నారు. ఇది పెద్దగా ఖర్చు పెట్టి పెట్టే పనేమి కాదండి, చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. మీరు బయటికి వెళ్ళే పని లేదు, దీనికోసం చాలా కష్టపడాల్సిన అవసరం కూడా అస్సలు లేదు. వీటిని మనం బియ్యం డబ్బాలో దాచుకోవటం వల్ల ఏమిటంటే మనకి ధనం అనేది విపరీతంగా అండి పెరుగుతుంది, రెట్టింపు అవుతుందనే చెప్పవచ్చు. ఒక రకంగా ఈ విధంగా వీటిని బియ్యం డబ్బాలో దాచుకోవటం వల్ల మనకి ధనం అనేది నాలుగు వైపుల నుంచి మనని ఆకర్షించి వస్తూనే ఉంటుంది మన ఇంట్లోకి. అసలు ఇది పెట్టిన మరుక్షణం నుంచేనండి డబ్బుకి అసలు ఏ లోటు కూడా ఉండదు అనే పండితులు అంటున్నారు. ఏది చేసినా అండి మనం విశ్వాసంతో చేస్తే అద్భుతమైన ఫలితాలను అయితే సాధించవచ్చు. ఎవరో ఏదో చెప్పారు కదా చేస్తున్నాం అనుకుంటూ చేసుకుంటూ వెళ్ళకండి, ఎందుకంటే అలా చేస్తే ఫలితం అనేది అస్సలు కనపడదు. కాబట్టి మీరు నమ్మకంగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే డబ్బు అనేది పెరుగుతుంది రోజు రోజుకి. అలానే కాకుండా మనకి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ధన సమస్యలు అనేవి లేకుండా తీరిపోతాయి.
ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ధనానికి సంబంధించిన ధనరేఖల్ని తెచ్చుకోవటం కూడా మన చేతుల్లో ఉంటాయి కదండి. వాటిని బలంగా తయారు చేయటానికి కూడా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అని పండితులు అంటున్నారు. వెనకటి కాలంలోనండి మన పెద్దలు అంటే మన పూర్వీకులు కానీ, ఋషులు కానీ, మునులు కానీ, శాస్త్రాల ప్రకారం కానీ మనం ఏమిటంటేనండి బియ్యం డబ్బాలో వీటిని దాచేవారు. ఏమిటి దాచేవారు? బియ్యం డబ్బాలో నాణ్యాలండి దాచేవారు. నాణ్యాన్ని అవి ఏమిటంటే డబ్బు కానివ్వండి, అంటే రూపాయి బిళ్ళ, 5 రూపాయలు నాణ్యాలు ఇవన్నీ కానివ్వండి, లేదా వేరే నాణ్యాలు ఉండేవి కదండి, రాగి అని, వెండి అని, ఇత్తడి అని, అలాంటి నాణ్యాలు ఏవైనా సరే వారు బియ్యం డబ్బాలో చక్కగా దాచుకునేవారు, పొదుపు చేసేవారు. అందుకే అప్పట్లో ధనానికండి ఎటువంటి లోటు అనేది ఉండకపోయేది. వారు చక్కగా హాయిగా జీవించేవారు ఈ విధంగా వేసుకొని పెట్టుకొని దాచిపెట్టుకోవటం వల్ల నాణ్యాల్ని అని పండితులు అంటున్నారు. ఇప్పటికి కూడా చాలామంది బియ్యం డబ్బాల్ని వాడుతుంటారు. చాలామంది ఏంటంటే ఆల్మోస్ట్ అందరూ కూడా బియ్యం డబ్బా లేని ఇల్లు అయితే ఉండదు. ఆ బియ్యం డబ్బాలో మనం ఏమిటంటే బియ్యాన్ని వేసుకుంటూ ఉంటాం. అంటే బియ్యం డబ్బాలో మనని బియ్యాన్ని స్టోర్ చేసుకుంటూ చాలా ఎక్కువ బియ్యాన్ని అందులో దాచుకుంటూ ఉంటాం ఆ డబ్బాలో. అంటే వీటిని అంటే ఇప్పుడు ఈ చెప్పే విధంగా చిల్లర నాణ్యాలు ఉంటాయి కదండి, వాటిని తీసుకొని 1 రూపాయి కానీ, 2 రూపాయలు కానీ, 5 రూపాయలు కానీ, 10 రూపాయలు కానీ ఇలా మన దగ్గర ఉండే చిల్లర నాణ్యాలనండి మనం మన బియ్యం డబ్బాలో వేసుకోవాలి. అలా బియ్యం డబ్బాలో ఈ నాణ్యాల్ని పెట్టుకోవటం వల్ల మనకి డబ్బు అనేది విపరీతంగా అంటే విపరీతంగా అండి రెట్టింపు అవుతుంది. మీరే చూసి ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. పూర్వకాలం ఎవరు ఏది చేసినా అండి దాని వెనుక ఒక అద్భుతమైన ఫలితం అయితే ఉండేది. కాలక్రమేణా అవన్నీ కూడా మర్చిపోయారు కాబట్టి ఇప్పుడు ఇన్ని కష్టాలు పడుతున్నారు అని పండితులు అంటున్నారు. పూర్వకాలం ఇలాంటివన్నీ చేసేవారు. అసలు ఏ రకమైన సమస్యలు అనేవి కూడా వారికి ఇబ్బందులు అనేవి కూడా ధనపరంగా ఉండకపోయాయి శాస్త్రాలు తెలిసిన వారికి అని పండితులు అంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల ఏమిటంటే మన ఇంట్లోకి ధనం అనేది బాగా విపరీతంగా ఆకర్షించబడుతుంది. మన ఇంట్లోకి ధనం రావటమే కాకుండా ఈ విధంగా చేయటం వల్ల ధనానికి ఎటువంటి లోటు అనేది కూడా ఉండదు అని పండితులు చెప్తున్నారు. మన ఇల్లు మనం చేసే ప్రతి పని కూడా అండి చాలా చక్కగా అభివృద్ధి చెందుతుంది ఈ విధంగా బియ్యం డబ్బాలో నాణాలని పెట్టడం వల్ల అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి మాత మన ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చుంటుండ్రు. ఈ రకంగా చేసినారంటే మీకు అదృష్టం అనేది పట్టుకొని వదలనే వదలదు అని, అంతేకాకుండా మీ సుడి కూడా తిరుగుతుంది అని పండితులు అంటున్నారు.
ఎందుకు బియ్యం డబ్బాలోనే ఇవి వేయాలి అంటేనండి, బియ్యాన్ని మనం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అంటాం. అంటే అన్నపూర్ణాదేవిగా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం కదండి. అలాంటి బియ్యంలో ఈ డబ్బుల్ని వేయటం వల్ల మనకి మన ఇంటి పరంగా lakshmi devi చాలా సులువుగా వచ్చేస్తుంది, ఆకర్షితురాలై అని పండితులు అంటున్నారు. అందుకేనండి బియ్యం డబ్బాలో రేపు శుక్రవారం రోజు మీరు వీటిని పెట్టి చూడండి. మనం వారం రోజులు పెట్టుకుంటే చాలండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది అయితే వచ్చి తీరుతుంది అని పండితులు చెప్తున్నారు. మీకు ఒకవేళ ఖచ్చితంగా వారంలో రిజల్ట్ రాలేదండి, ఇంకా మాకు కావాలి పవర్ఫుల్గా అనుకుంటే కనుక ఇంకొక 10 రోజులు అలా పెట్టుకొని చూడండి అని పండితులు అంటున్నారు. అంటే మనం ముందు ఎలా ఉన్నాము, ఏది ఈ బియ్యం డబ్బాలో డబ్బుల్ని దాచుకోక ముందు ఎలా ఉన్నామో, ఇవి బియ్యం డబ్బాలో మనం పెట్టిన తర్వాత మన ఇంట్లో ఆర్థిక పరిస్థితి కానీ మన ఇంటి వాతావరణం కానీ ఎలా మారింది అన్నది మనం గమనించి చూసినట్లయితే చాలా మార్పు అనేది కనిపిస్తుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ప్రయత్నించి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలా ప్రయత్నించడం వల్ల అండి మీకు చాలా వరకు కూడా మేలు జరుగుతుంది అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మనకి ఏ శాస్త్రంలో చెప్పినా ఏ పండితులు చెప్పినా కూడా ఏమిటంటే పురాణాల ప్రకారం కానీ శాస్త్రాల ప్రకారం దేని పరంగా ఎవరు చెప్పినా కూడా అండి మన పెద్దవారు అంటే మన పూర్వీకులు ఇలా చేసేవారు. అందుకే వాళ్ళ జీవితాలు అంతా హాయిగా ఆనందంగా సాగిపోయాయి, ఏ సమస్యలు అనేవి లేకుండా అని పండితులు అంటున్నారు. అంటే బియ్యం డబ్బాలోనండి మొత్తం పర్చేస్ పెట్టకుండా ఒక మూలకి అలా ఇలా బియ్యాన్ని పక్కకు జరిపేసి అందులో పెట్టేసేయండి. ఈ పక్క బియ్యం తీసి మీరు వాడుకోండి రోజు వాడుకునేటందుకు. అది మీరు ఎక్కువ నాణాలు వేసే అవసరం కూడా లేదండి. 1 రూపాయి నాణ్యం కానీ 5 రూపాయల నాణ్యం కానండి, మీ ఇష్టం. ఎన్ని నాణ్యాలు మీ దగ్గర ఏ నాణ్యం ఉండి మీకు ఏది కావాలి అనిపిస్తే మీ మనసుకి ఆ నాణ్యాన్ని ఆ బియ్యం డబ్బాలో ఒక పక్కకు పెట్టేసేయండి కిందకి అడుక్కి అని పండితులు అంటున్నారు. అంటే ఒక నాణ్యం 2 నాణ్యాల బదులు మీ దగ్గర ఒక 2-3 నాణ్యాలు పెట్టినా కూడా రిజల్ట్ అనేది చాలా తొందరగా వస్తుందని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. డబ్బు అనేది మన ఇంటికి వస్తుంది, అలానే కాకుండా మన జీవితం అనేది కూడా అద్భుతంగా మారిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఎవరికైతే ధనపరంగా విపరీతమైన సమస్యలు ఉన్నాయో వారు తక్షణమే ఇలా చేసి చూడండి, మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది అని పండితులు చెప్తున్నారు. వచ్చే దగ్గర నుంచి డబ్బు రావటం లేదు అని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు కూడా ఈ విధమైన పరిహారాన్ని చేసి చూస్తే మీకు మార్పు అనేది స్పష్టంగా కనిపిస్తుంది అని పండితులు చెప్తున్నారు. కాకుండా డబ్బులు రావట్లేదండి, చాలామంది అంటుంటారండి మేము డబ్బు పరంగా చాలా ఇబ్బంది పడుతున్నాం, సంపాదిస్తున్నా కూడా డబ్బు చేతిలో నిలవటం లేదు, ఎప్పటికప్పుడు డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, ఇక అప్పులు తెచ్చుకొని దాని మీద కూడా బతకాల్సి వస్తుంది అని చెప్పి విపరీతంగా బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారు ఏం చేస్తారంటే పెద్దగా చేసేది ఏమీ లేదండి. మీ దగ్గర చిల్లర నాణ్యాలు ఉంటే వాటిని తీసుకొని బియ్యంలో పెట్టి రేపు శుక్రవారం రోజు లక్ష్మీమాతకి మీ సంకల్పాన్ని ఒక్కసారి చెప్పుకొని మనస్ఫూర్తిగా నమ్మి అక్కడ ఉంచేయండి చాలు. మీకు వారం రోజుల లోపే, అంటే పెట్టిన మరుక్షణం నుంచే కూడా కనిపిస్తుందండి రిజల్ట్ అనేది. అది మీ విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది అనే చెప్పవచ్చు. ఇలా పెట్టి చూడండి, చక్కటి రిజల్ట్ని అయితే మీరు పొందుతారు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది చేయటం వల్ల ఏంటంటేనండి, మీకు 100కి 100% రిజల్ట్ అయితే వచ్చి తీరుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది ఇదివరకు చేసిన పరిహారమేనండి. మన పూర్వీకులు కానీ ఋషులు కానీ అందరు కానీ పూర్వపు రోజుల్లో ఇలాంటి పరిహారాలన్నింటినీ కూడా చేసి ఆచరించి కనిపెట్టి వారు మనకి అందించారు. కాకపోతే మనం ఏమిటంటే ఈ బిజీ లైఫ్లో వాటిని పట్టించుకోవటం అనేది కుదరటం లేదు. అందుకే ఇన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలు, మనకి ఎలాంటి ఇబ్బందులు అనేవి కూడా ఈ బిజీ లైఫ్లో ఉండనే ఉండవు అని పండితులు అంటున్నారు. కొంతమందికి పరిహారం గురించి తెలియచ్చండి, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలిసిన వారు ఏం చేస్తున్నారు, వారు పెద్దలు చెప్పిన దాని ప్రకారం ఇప్పటికీ కూడా ఈ పరిహారాన్ని ఇంట్లో చేసుకుంటూ చాలా చక్కగా ధనపరంగా ఎటువంటి సమస్యలు లేకుండా హాయిగా ఆనందంగా ఉంటున్నారు. అరే వాళ్ళు ఎలా ఆనందంగా ఉంటున్నారు, హాయిగా ధనానికి ఇబ్బంది లేకుండా, మాకే ఎందుకు ఇన్ని ఇబ్బందులు అని చాలామంది వారిని చూసి అనుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు కూడా వారిలాగానే ఈ విధమైన పరిహారాలన్నీ చేసుకొని ధనానికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు, ధన సమస్యలు మీకు లేకుండా చేసుకొని చక్కగా ధనాన్ని మీ ఇంట్లోకి రప్పించుకొని హాయిగా ఆనందంగా ఉండండి అని పండితులు అంటున్నారు. మీకు ఇది చేయటం వల్ల ధనపరంగా ఎటువంటి సమస్యలు అనేవి ఇక రావు కూడండి. ఒక రకంగా చెప్పాలంటే ఇక పూర్తిగా తొలగిపోతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఇలా పెట్టుకొని చూడండి, రిజల్ట్ అనేది అయితే మీరు అద్భుతంగా పొందుతారు. నాణ్యాలు అంటే ఈ నాణ్యాలే కాకుండా మీ ఇంట్లో బంగారం కానీ, వెండి నాణ్యాలు కానీ, రాగి నాణ్యాలు పూర్వీకులు ఉంటాయి కదండి, అవి పెట్టుకున్నా కూడా మంచిదే బియ్యంలో, అంటే ఈ బియ్యం డబ్బాలో అని పండితులు చెప్తున్నారు. అది ఒకటి కానీ రెండు కానీ ఏది పెట్టుకున్నా అండి, ఎక్కువ పెట్టుకున్నా కూడా డబ్బు అనేది విపరీతంగా వస్తుందని పండితులు అంటున్నారు. ఒకవేళ కొంతమంది మేము బియ్యం డబ్బాలోనండి బియ్యం స్టోర్ చేసుకోలేదు, మేము బ్యాగ్స్లలోనే తెచ్చి పెట్టుకుంటామంటే కనుక ఏం చేస్తారంటే ఒక బౌల్ తీసుకోండి, ఒక గాజు పాత్ర కానీ ఒక ప్లాస్టిక్ది కానీ తీసుకొని దాని నిండా బియ్యాన్ని వేసేయండి. అందులో మనము ఈ చిల్లర నాణ్యాల్ని పెట్టేసేయచ్చు ఈ విధంగా.
మన పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చండి. ఏంటి, ఒక ప్లాస్టిక్ బౌల్ కానీ ఒక గాజు బౌల్ కానీ ఏదన్నా తీసుకొని దాని నిండా మనం బియ్యం నింపేసి ఈ నాణ్యాలండి, మనం వెండి నాణ్యం కావచ్చు, బంగారు నాణ్యం కావచ్చు, రాగి కావచ్చు, ఇత్తడి కావచ్చు, లేదా ఈ చిల్లర నాణ్యాలు రూపాయి 2 రూపాయలు ఈ నాణ్యాలు ఏ ఉన్నా సరే అవి తీసుకొని ఈ బౌల్లో పెట్టేసుకోనండి. ఈ బౌల్స్ని తీసుకెళ్ళి మనము ఏం చేస్తారు, దేవుడి గదిలో పెట్టేసుకొని ఉంచేసేయచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల కూడా అండి మనకు అధికంగా ధనం అనేది వస్తుంది. ఇంట్లో ఉన్న ధన సమస్యలన్నీ తీరిపోతాయి ఈ విధంగా చేయటం వల్ల. మనం కూడా ధనానికి ఎటువంటి సమస్యలు, ధనపరంగా ఎటువంటి సమస్యలు అనేవి కూడా మనకి ఇంకా రావన్నమాట ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. lakshmi అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద సర్వవేళలా కలిగి ఉంటాయి అని పండితులు అంటున్నారు. మనం మనస్ఫూర్తిగా న్యాయబద్ధంగా ధర్మంగా కోరుకున్నంత డబ్బు మనకి వస్తుంది అని పండితులు అంటున్నారు. కోరుకున్న డబ్బు అనగానేనండి ఈ రోజు పెట్టేయంగానే రేపు వచ్చేస్తుందని కాదండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వస్తాయి. అవి కూడా మనం న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఆలోచిస్తూ ఒకరికి ఏ ద్రోహం చేయకుండా మనకున్న దాంట్లోనే మనం మంచిగా ఇతరులకి కూడా పెట్టుకుంటూ ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా అండి ఆ లక్ష్మీమాత చూపు అనేది మన మీద పడుతుంది అని పండితులు అంటున్నారు. అంటే రోజు రోజుకి మన సంపాదన అనేది పెరుగుతుంది. మన చేతిలో నుంచి ఎలా అంటే వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటాయి కదండి కొంతమందికి. అలా ఖర్చు కాకుండా ఖచ్చితంగా ఏ అవసరాలు ఉన్నాయో వాటికి అన్నమాట ఖర్చు అవుతూ నిలకడగా మన చేతిలో సంపాదన అనేది ఉంటుంది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా మన సంపాదన అనేది కూడా రోజు రోజుకి ఎదుగుతుందండి. అంతేకాదండి, మీరు బిజినెస్ చేసేవారైతే గనక మీరు బిజినెస్ చేసే దగ్గర దేవుడి పటాలు పెట్టుకొని గల్లాపెట్టెలో పెట్టుకుంటారు కదండి చాలామంది. అక్కడ కూడా ఇంతకుముందు చెప్పినట్టు ఏం చేస్తారంటే ఒక చిన్న బౌల్ తీసుకోనండి, లేదా ఒక చిన్న డబ్బా లాంటిది తీసుకొని దాని నిండా బియ్యం వేసేయండి. బియ్యం వేసేసాక ఏం చేస్తారు, ఇంతకుముందు చెప్పినట్టుగానే ఈ బంగారు నాణ్యాలు, బంగారు నాణ్యం అంటే మీ దగ్గర మీ ఇష్టం అండి, మీ దగ్గర వెండి నాణ్యం కానీ లేదా రూపాయి నాణ్యాలు కానీ ఉంటే ఏం చేస్తారంటే రాగి నాణ్యాలు అవి ఏ నాణ్యం ఉన్నా సరేనండి, అవి తీసి ఆ డబ్బాలో పెట్టి ఆ గల్లా పెట్టెలో పెట్టేసుకోండి. పెట్టేసుకొని చక్కగా పూజ చేసేసుకోండి. రోజు చేసుకుంటారు కదండి దేవుడికి, అలాగే అక్కడ కూడా ధూపాలు అవి చూపించేసేయండి. మీ బిజినెస్ అనేది ఏ విధంగా అయితే డెవలప్ అవుతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. రోజు రోజుకి కస్టమర్స్ పెరుగుతారు. మీరు చేసే బిజినెస్లో మీకు అద్భుతమైన ఫలితాలు అయితే కనపడతాయి. ధనం అనేది నాలుగు వైపుల నుంచే దూసుకు వస్తుంది. మీరు బిజినెస్ నడవట్లేదు అనుకున్న వారు కూడా ఈ పరిహారాన్ని చేసి చూస్తే అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు పొందుతారని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ రకంగా కూడా చేసుకొని చూడొచ్చండి. మీరు ఇంట్లోనే కాదు, మీరు షాపులు ఉంటాయి కదండి, సూపర్ మార్కెట్లు అట్లా బిజినెస్లు అనేవో ఒకటి, అక్కడ కూడా ఈ పరిహారాన్ని అనేది చేసుకొని చూడండి, మీకు చక్కటి రిజల్ట్ అయితే వస్తుంది అని పండితులు చెప్తున్నారు.
ఇది చాలా చిన్న పరిహారం కానీ పెద్ద ఫలితాన్ని ఇస్తుందని చెప్పవచ్చండి. ఇప్పుడు మనం బౌల్లో వేసి ఇలా పెట్టి రూపాయి నాణాలు అవి పెట్టమన్నాం కదండి షాప్లో, వాటిని ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఒక 10 రోజులు అలా అయ్యాక తీసి మార్చేసేయండి ఆ బియ్యాన్ని. అవి తీసుకెళ్ళి ఏ చెట్టు మొదట్లోనో ఏ పక్షులకో వేసేసేయండి. అలా చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ డబ్బాలో మళ్ళీ బియ్యాన్ని నింపేసి మళ్ళీ నాణ్యాన్ని శుభ్రంగా కడిగేసుకోనండి. మీరు అంతకుముందు పెట్టిన నాణ్యాలనే మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. వాటిని మళ్ళీ చక్కగా శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ అందులో పెట్టేసుకోండి. పెట్టేసుకున్నారే అనుకోండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తూ ఉంటుంది. బిజినెస్ చేసేవాళ్ళు పర్మనెంట్గా అట్లా ఉంచుకుంటే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల మీరు మంచి ఫలితాలనైతే పొందుతారనే చెప్పవచ్చు అని పండితులు రేపు శుక్రవారం రోజు చేయాల్సిన ఇది రహస్యమైన పరిహార పద్ధతి అండి. పూర్తిగా వివరంగా ఇది పూజ ఉండదు, మంత్రం ఉండదు, చిన్న పని కానీ ఫలితం ఎంతో అద్భుతమైనది అని పండితులు అంటున్నారు. దీన్ని మీరు రాత్రి పడుకునే ముందు చేస్తే చాలు, ధనం నాలుగు వైపుల నుంచి వచ్చి పడుతుంది అని పండితులు చెప్తున్నారు. అవసరమైన ఏంటంటే ఒక నిమ్మకాయ అండి, ఒక చిన్న తెలుపు వస్త్రం లేదా పసుపు వస్త్రం అయితే మంచిది, కొంచెం పసుపు, బియ్యం డబ్బా, ఇంట్లో వాడే సాధారణ బియ్యం పోస్తాం కదండి ఆ డబ్బా అని పండితులు అంటున్నారు. పద్ధతి ఏమిటంటే సాయంత్రం 6:30 తర్వాత ఎవ్వరూ చూడకుండా మీరు పూజ గదిలో లేదా కిచెన్లో బియ్యం డబ్బా ఉన్న చోట ఒక్కసారి హనుమాన్ నామాన్ని స్మరించండి. శ్రీరామ జయం అని 3 సార్లు మౌనంగా చెప్పండి. తర్వాత ఏం చేస్తారంటే ఆ నిమ్మకాయని చక్కగా తూడ్చి దాని మీద పసుపు పూసి ఈ తెలుపు వస్త్రం కానీ పసుపు వస్త్రంలో కానీ చుట్టండి. ఇది లక్ష్మీదేవిని సూచిస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ విధంగా తయారు చేసిన నిమ్మకాయను ఈ బియ్యం డబ్బాలో నుండి నెమ్మదిగా ఎవరికి కనిపించకుండా మధ్యలో పెట్టండి. పైనుంచి బియ్యం కాస్త కప్పాలి. ఇది చేసిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఎవరికి చెప్పొద్దు. ఇంట్లో ఎవరు అడిగినా ఏమి చేయలేదు అన్నట్టుగా ఊరికే గమ్మన ఉండండి. ఇది అక్కడ కనీసం 8 రోజుల పాటు ఉంచాలి. ఆ తర్వాత మీరు బయటకు తీసేయచ్చు లేదా చెట్టు కింద వేసేయచ్చు అని పండితులు అంటున్నారు. ఇది చేయటం వల్ల ఏమిటంటే అనుకోని స్థలాల నుంచి డబ్బు వస్తుంది, ఇంట్లో ధన నిలయంగా మొదలవుతుంది, ధన ప్రమాదాలన్నీ తగ్గిపోతాయి. అంటే ధనం రాకుండా ఆగిపోయే ప్రమాదాలన్నీ కూడా తగ్గిపోయి మీకు అనుకోని స్థలాల నుంచి డబ్బు వస్తుంది. అప్పులు తీరే మార్గాలు తెరుచుకుంటాయి. ఇంట్లో శుభశాంతి నెలకొంటుంది. జాగ్రత్తలు ఏమిటంటే ఇది రాత్రి మీరు ఏంటంటే 6:30 నుంచి అండి రాత్రి 9 లోపు మాత్రమే చేయాలి ఈ పరిహారాన్ని అని పండితులు అంటున్నారు. ఎవ్వరు చూడకూడదు. చేసిన తర్వాత బియ్యం డబ్బాని ఊరికే ముట్టుకోకండి. దీన్ని నెలలో ఒక్కసారి మాత్రమే చేయాలి. ఈ పరిహారం అనేది శక్తివంతమైనదిగా పండితులు చెప్తున్నారు.
ఏంటంటే మీరు దీన్ని మంచి విశ్వాసంతో చేస్తే ఒక్కరోజు కాదు, ఒక నెల కాదండి, జీవితాంతం ధనం తగ్గదు అనే వరాన్ని పొందగలుగుతారు అని పండితులు అంటున్నారు. రేపు శుక్రవారం రాత్రి మీ అదృష్టాన్ని తలుపు తెరిచే చప్పుడు మీరు అస్సలు మిస్ కావద్దు. ఇది ఒక పూజ కాదండి, మీ జాతకాన్ని మార్చే పరిపూర్ణ సమయం మార్పు. మీ ఇంట్లో బియ్యం డబ్బాలో ఈ చిన్న పని చేయగానే డబ్బు నాలుగు వైపుల నుంచి వచ్చి పడుతుంది. మీరు ఆశించనిది జరుగుతుంది, అద్భుతమైనది జరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఒక చిన్న మార్పు కానీ జీవితం మొత్తాన్ని మారుస్తుంది. ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేసేసరికి డబ్బు నాలుగు వైపుల నుంచి వచ్చి పడుతుంది అని పండితులు అంటున్నారు.